విశ్వాసే కదా, మరి ఎందుకు చెప్పలేదు? అబ్రహాం గారిని నిలేద్దాం. ఏమండి అబ్రహాం గారు, ఆమెకు చెప్పకుండా వెళ్తున్నావేంటే, మీ ఆవిడతో చెప్పకుండా అట్లా వెళ్ళచ్చా, తప్పు కదా. ఒక మాట అయినా చెప్పాలి కదా, నువ్వు విశ్వాసం కదా, మళ్ళీను విశ్వాసులు తండ్రివి కదా, ఏం పనులు ఈ పనులు? ఆవిడ చిన్న చూపు చూస్తున్నావేంటే, కనీసం ఆవిడతో ఒక మాట అయినా చెప్పాలి కదా, చెప్తే ఆమె కూడా వచ్చేదిగా. అబ్రహాం గారు చెప్తాడు, పిచ్చోడా, ఆమెకు చెప్పకూడదని కాదు, చెప్తే తప్పని కాదు, చెప్తే ఆటంకపరుస్తుందని కాదు. ఎందుకు చెప్పలేదు మరే? ఎందుకు చెప్పలేదంటే ప్రభు నన్ను అడిగింది అర్పణ, దానం కాదు. దానం అయితే 10 మందిని అడిగి చేయాలి, చేయొచ్చా చేయకూడదా వద్దా, 10 మందిని అడిగి దానం చేయాలి, 10 మందిని అడిగి. అర్పణ నాకు నా దేవునికి మధ్య ఉన్న అనుబంధం అది. అది మరొక వ్యక్తి దగ్గర మనం అడిగి తెలుసుకునేది కాదు. 10 మందిని అడిగి, ఇదిగో నేను 170 రూపాయలు ఇస్తున్నా, 10 మందికి సాటింపు చేసుకొని నేను 1116 ఇస్తున్నాను, నీకు తెలుసా? మన వాళ్ళు సాటింపు చేయడంలో మొదటి రకం అనమాట. అర్థమవుతుందా? నేను ఎంత ఇచ్చా, నేను అంత ఇచ్చా, నేను అంత ఇచ్చా, నేను ఎంత కట్టా, నేను అంత కట్టా అని నలుగురితో చెప్పుకునేది కాదు, మూడో వ్యక్తి పర్మిషన్ తీసుకునేది కాదు. అర్పణ. నా హృదయాన్ని ఎరిగిన దేవుడు నన్ను అర్పణ కోరాడు. నేను హృదయమారా నేను ప్రభువును ప్రేమించే వ్యక్తినైతే, నా గుండె నిండా ఆయనను నింపుకున్న వ్యక్తినైతే, గాఢంగా ఆయనను ప్రేమించే వ్యక్తినైతే, మరలా రెండో వ్యక్తి పర్మిషన్ నాకు అవసరంలే. ఆమె ఏదో ఆటంకపరుస్తుందని, అడ్డం కొట్టేస్తుందని, లేకపోతే ఒప్పుకోదని కాదు. ఇది అర్పణ, ఇది సమర్పణ. సమర్పణ లేని అర్పణ ఆయన అంగీకరించడు. అర్థమవుతుందండి? వాళ్ళు ఒప్పుకుంటే ఇచ్చేది కాదు అర్పణ, వీళ్ళు పర్మిషన్ ఇస్తే ఇచ్చేది కాదు అర్పణ, వాళ్ళు వద్దంటే ఆపేసేది కాదు అర్పణ, వీళ్ళు ఒప్పుకోకపోతే కాదంట్లే అని దాటేసేది కాదు అర్పణ. నేను ఇద్దామనుకున్నాను, మా ఇంట్లో మా ఆవిడ ఒప్పుకోలేదు, నేను ఇద్దామనుకున్నాను, మా వాళ్ళు ఒప్పుకోలేదు అనేది కాదు అర్పణ. వింటున్నారా? ఏసన్న గారు ఇంట్లో నుంచి బయటికి, దేవా నీకు సమర్పించుకుని వచ్చేస్తున్నానయ్యా, నీకు నేను ఒక అర్పణగా వచ్చేస్తున్నాను, నీకు నేను ఒక కానుకగా వచ్చేస్తున్నాను అని ఇంట్లోంచి బయటకు వస్తుంటే వాళ్ళ అమ్మగారు కళ్ళు తిరిగి కింద పడిపోయిందంటండి. పాపం తల్లి ప్రేమ అట్లుంటుంది. నాయన ఎక్కడికి వెళ్తావు, ఏంటి, నీకు అన్నం ఎవరు పెడతారు, నీకు బట్టలు ఎవరు ఉతికిస్తారు, ఏంటి నాయన నువ్వు అంటే ఏసన్న గారు అన్నాడట, అవన్నీ అడగద్దు, ఆయన రమ్మన్నాడు, వెళ్ళిపోతున్నా. సరే నాయన, నేను కాదనట్లేదురా, ఎళ్ళు, నేను కాదనట్లే, నువ్వు బాగుపడ్డావు, బాగు చేశారు అంటున్నావు, ఓకే మంచిదే, నీకు అన్నం ఎవరు పెడతారు? తల్లి కదండి, ఏ తల్లికైనా బిడ్డ ఇంట్లోంచి అట్లా బయటకు వెళ్ళిపోతుంటే ఓర్చుకోగలుగుతుందా?
తల్లి ప్రేమ వేరండి. ప్రపంచంలో దేవుని ప్రేమ తర్వాత మాధుర్యమైన ప్రేమ ఒకటి ఉందంటే తల్లి ప్రేమ. అవునన్నా కాదన్నా, కాదన్నా అవునన్నా, ఆ ప్రేమకు మించిన ప్రేమ లోకంలో ఏది లేనే లేదు. దేవుని ప్రేమ తర్వాత మధురమైన ప్రేమ ఒకటి ఉందంటే తల్లి ప్రేమ. కడుపు చించుకున్న కన్న ప్రేమది, గాయాల పాలైన ప్రేమది, ఎద మీద మోసిన ప్రేమది, ఉగ్గుపాలతో ప్రేమను పంచిన ప్రేమది. ఆయన బైబిల్ పట్టుకొని ఇంట్లోంచి బయటకు వచ్చేస్తుంటే వాళ్ళ అమ్మగారు బతిమాలిందంట, నాయన ఎక్కడికి వెళ్తున్నావు, అరే ఏంటి నాయన ఎక్కడికి రా అంటే, మా ఆయన రమ్మంటున్నాడు వెళ్ళిపోతున్నా అంతే. సరే నాయన నీకు అన్నం ఎవరు పెడతారా, ఎవరు బట్టలు ఇస్తారా, ఎక్కడ ఉంటావురా అంటే నాకు అవన్నీ తెలీదు, అవన్నీ తెలీదు. నువ్వు ఏడుస్తున్నావని ఆగిపోయేది కాదు, ఇది అర్పణ. అందుకే ఏసన్న గారు రాసుకున్నారా? ఏసన్న గారు రాసుకున్నారు, కానుక నైతిని నీ సన్నిధిలో శాశ్వత కృపను. చాలు.